ఒక ఒక పక్క జూబ్లీహిల్స్ ఎన్నికలు జరుగుతుంటే అటు BRS BJP కొత్త ప్రచారం చేస్తున్నారు. మీరిగిన కాంగ్రెస్కు ఓటేస్తే బియ్యం రాదు, టూ బెడ్రూమ్ రాదు, అదేవిధంగా అన్నీ ఆపేస్తారు అనే కొత్త ప్రచారం చేస్తున్నారు. అరే మీకు మాకు ఓటేసమంటుంటే మీరు వేస్తే జరగదంటున్నారు, మీకు వేస్తే మీరు ఏం చేస్తారో చెప్పండి. ఎంతసేపటికి హైడ్రా బుల్డోజర్ కట్కూలే కొడుతున్నారు. మీరు చేసిన పరిపాలనలో ఏదైతే ధరణి పెట్టి భూములు, ప్రభుత్వ భూములు కూడా కాజేసిండ్రు కనుక ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చెరువులు కుంటలు అన్ని కూడా బాగుండాలనే ఆలోచనతో మంచి పని చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు ఏ చెరువు కూడా ఇంతకుముందు చెరువులను ఆక్రమించేవాళ్ళు, ఆ చెరువులను కూడా బాగుండాలి, చెరువులలో నీళ్లుంటే ఏది వాటర్ గ్రావిటీ పెరుగుతుందనే ఉద్దేశంతో చెరువులను కూడా బాగు చేయాలి. ఎవరిల్లు కూల్చొద్దు. ఎవరైతే ప్రభుత్వ భూములు ఆక్రమించి సర్వే నెంబర్లు మార్చేసి ఏది ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి అలయన్స్ కూడా ల్యాండ్ కూడా ఏది అవి కూడా తీసేసుకోవడం జరిగింది. దాని మీదే జరుగుతుంది. తప్పుడు ప్రచారం ఎన్ని రోజులు చేస్తారా బాబు? నేను కూడా తిరిగిన ఏది జూబ్లీహిల్స్ ఎన్నికలు మూడు సార్లు పోయొచ్చిన, ఎక్కడ కూడా ప్రజలు వ్యతిరేకం లేరు. అయ్యా మాకు బియ్యం వస్తుందని చెప్తున్నారు, మాకు కరెంట్ అని వస్తున్నారు. కేవలం ఒకటే ఒకటి ఆరు గ్యారంటీలో ఒకటే ఒక గ్యారంటీ ఏంటంటే మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చేది తప్పితే అన్ని ఇవ్వడం జరిగింది. రెండు వందల యూనిట్ లోపల కాల్చిన వాళ్ళకు ఫ్రీ కరెంట్ అన్నాం, బస్సు ఫ్రీ అంటున్నాం. అన్ని చేస్తుంటే వీళ్ళకు అభివృద్ధి గురించి చెప్తలేరు. మీరేం చేస్తారో చెప్పుర్రా బాబు. మీ ప్రభుత్వమే పడిపోయింది కదా, కేంద్రంలో వాళ్ళ ప్రభుత్వం ఉన్నది, వాళ్ళు కూడా ఏం చేయరు కదా. కేవలం గెలుస్తున్నాము అనే కాంగ్రెస్కు మంచి అవకాశాలు ఉన్నాయని తప్పుడు సర్వేలు చేపిస్తున్నారు. ఆ సర్వేలలో ఏంటంటే అనుకుంటున్నారు మీడియాలో ప్రజలందరూ వ్యతిరేకం ఉన్నారు, నాయకులలో వ్యతిరేకం ఉన్నారు, కార్యకర్తలు బాధపడుతున్నారు అని. ఇది కొత్త డ్రామా ఎన్ని రోజులు నడిపిస్తారా బాబు? మీరు పదేళ్ళు ఉన్నారు, మీరు ఏం చేసినారో మీరు చెప్పుండ్రి, లేకుంటే ఇంకా ముందు మీరు ఏం చేస్తారో అది చెప్తలేరు. ఎంతసేపు కూలగొట్టడం, రేవంత్ రెడ్డి అంటే కూలగొట్టడం, మేము కట్టడం, మీరు ఎడ కడతారా మరి? కట్టిన టూ బెడ్రూమ్లే ఇయ్యలే మీరు, కట్టారు వదిలేసి వెళ్ళిపోయిండ్రు. ఇవాళ దానికి ఇవాళ ఆల్మోస్ట్ రెండు లక్షల టూ బెడ్రూమ్స్ కట్టిస్తానని శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పారు, ఆయన హౌసింగ్ మినిస్టర్.
ఇవన్నీ మేము చేస్తుంటే ఓర్వలేక ఎట్టి పరిస్థితి, ఎందుకంటే మొన్ననే వాళ్ళకు ఒక భయం చుట్టుకున్నది, ఏది కంటోన్మెంట్ లో ఈజీగా గెలిచినాం, ఇది కూడా మేము గెలుస్తామనే ఉద్దేశంతో ప్రజలలో మార్పు ఉన్నది. ఇకపోతే క్యాండిడేట్ గుండా రౌడీ, అరే ఏడన్నా క్యాండిడేట్ మీద ఏ కేసులు ఉన్నాయి? నా మీద కూడా కేసులు ఉన్నాయి. ప్రజల గురించి కొట్లాడినప్పుడు మా మీద కూడా ఇక్కడ అన్యాయం జరిగితే మా మీద కూడా కేసులు ఉన్నాయి. గుండా అంటారేంటి నాకు అర్థం కాదు. ఒక నేషనల్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ గుండా అనడం ఎంత దిగజారుడో మీరే ఆలోచించండి. నేను ప్రజలకు చెప్తున్నా, ఈ తప్పుడు ప్రచారాలు చేసేసి గెలవడానికి ప్రయత్నం చేయకండి. మా అక్కలను చెల్లెళ్ళని అడుగుతున్నా, అయ్యా మీరు అన్ని చెప్తున్నారు, మీరు ప్రభుత్వంలో లేరు కదా, ఇంకా మూడేళ్ళ ప్రభుత్వంలో ఉంటారు, మీరెందుకు అబద్ధాలు చెప్తున్నారు అడగండి. అయ్యా మాకు బియ్యం వచ్చినాయి, దొడ్డు బియ్యం పోయి సన్న బియ్యం వచ్చింది, వైట్ కార్డు కూడా ఇచ్చిండ్రు, మీరు ఇచ్చిండ్రా? మీ పదేళ్లలో వైట్ కార్డు ఎంతమందికి ఇచ్చిండ్రా? మేము అందరికీ ఇస్తున్నాం. మేము మాకు అది కక్ష సాధింపు లేదు. ఎలక్షన్ అప్పుడు కాకముందు మేము ఏ వాగ్దానాలు చేసినామో మా సోనియా గాంధీ గారు తుక్కుగూడలో చెప్పినట్టు అన్ని పూర్తి చేసినాము. రైతుల రుణమాఫీ చేశాము, ఇవాళ అరవై వేల పైన ఉద్యోగాలు ఇచ్చాము, గ్రూప్ వన్ ఎగ్జామ్ జరుపుతున్నాం, గ్రూప్ టూ కూడా జరుపుతున్నాము. ఇవన్నీ మేము ఇచ్చిన అభివృద్ధి చేస్తుంటే ఓర్వలేక ఎట్లనన్నా ఉనికి కాపాడుకోవాలని. మరి నిన్నటి వరకు ఎందుకు తిరగలే? మా కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో ఎందుకు పడుకున్నాడు? ఎందుకు బయటికి రాలే? ఎందుకు ప్రజలకు ఇబ్బంది పడుతుంటే మీరు పదేళ్ళు ఇక్కడ చేయరంటే పోయి మహారాష్ట్రలో అప్కి బార్ కిసాన్ కి సర్కార్, అప్కే బార్ కిసాన్ కి సర్కార్ అని కోట్ల రూపాయలు వెచ్చించారు. అక్కడ ఇక్కడ ప్రజలకు అన్యాయం చేసిండ్రు, అక్కడ పోయిండ్రు మీరు. కనుక ఎప్పుడైతే మీరు BRS పార్టీని పేరు పెట్టిండ్రో, టిఆర్ఎస్ తీసేసి BRS పెట్టినప్పుడు ప్రజలల్లో అది ఒక ఉద్యమ పార్టీ, ప్రాణాలు అర్పించిన పార్టీ పేరు పెట్టి ఇవాళ పార్టీ మార్చేసి దేశం మొత్తంలో నాయకుడు కావాలని ఆలోచన చేస్తే ప్రజలు తిరస్కరించారు. అది చెప్పకుండా ఎంతసేపటికి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి మాయంబడి తలిగిండు. అరే భయ్, ప్రజలకు ఇచ్చిన హామీలు అన్ని పూర్తి చేస్తాము. నేను అడుగుతున్న ప్రజలను, మీరు ఏ నాయకుడు, అది BRS కానీ BJP వస్తే అడుగుండి, మీరేమి ఇస్తారు? మేము ఓటు ఏమన్నా మీరు ఏమి ఇస్తారు? మీరు ఇంకా మూడేళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది కదా, వాళ్ళు ఇస్తా అంటున్నారు. మీరు ప్రభుత్వంలో రావాలి ఎప్పుడు, మాకు ఇయ్యాలి ఎప్పుడు అని అడుగుర్రి. మీరు ఎందుకు అబద్ధాలు చెప్పి ప్రజల దగ్గర ఓట్లు తీసుకోవాలని ప్రయత్నం మానుకోండి. తప్పుడు సర్వేలు చేయించకండి, పేపర్లు రాయించకండి. యూనిటీ పోయిందట, కార్యకర్తలు ఎవ్వరు లేరు, అందరూ మంచి క్యాండిడేట్కి ఇచ్చారు, తప్పనిసరిగా గెలిపించాలన్నారు. అన్ని మొన్ననే మున్నూరు కాపుల మీటింగ్ కూడా అయింది, తెలుగు పంజాబ్ అందరిది అయింది, అందరు కూడా ఈనాడు ఓటేస్తామన్నారు. ఆఖరి కమ్మ వాళ్ళు కూడా ముఖ్యమంత్రిని కలిసి మేము కూడా తప్పనిసరిగా మాకు అభివృద్ధి కావాలని ఓట్లు వేస్తున్నాం. ప్రజలకు అభివృద్ధి కావాలన్నా లేకుంటే అబద్ధాలు చెప్పి ఓట్లు తీసుకొని ఒక్క సీటు గెలిస్తే మీరు ఏం చేస్తారో చెప్పుర్రా బాబు. మీ దగ్గర అభివృద్ధి మాటనే లేదు. ఎంతసేపటికి కూల్చడం, హైడ్రా, లేకపోతే అవినీతి ఇవే పెట్టుకున్నారు. మీరు పదేళ్లలో మీరు ఏం చేసిర్రో అది చెప్పుండ్రి. ఇక ముందు మేము వస్తే అదేం లేదు. మన దగ్గర ఒక డెవలప్మెంట్ ఆలోచన లేదు, ఒక ఏది మిషన్ లేదు. ప్రజలకు ఏమి ఇవ్వాలనేది ఆలోచన చేయకుండా కేవలం ప్రజలకు అబద్ధాలు చెప్పి తప్పుడు సర్వేలు చేయించి తప్పుడు మాటలు చెప్పి గెలవడానికి ప్రయత్నం మానుకోమని చెప్తున్నా. ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. నిన్నటి వరకు ఏమన్నారు, మైనార్టీ ఒక క్యాబినెట్లో ఒక మైనార్టీ లేడన్నాడు. ఇవాళ మైనార్టీకి ఇస్తే ఇది ఎలక్షన్ గురించి గెలవడానికే ఇచ్చిందంటారు. ఇది ఎక్కడ పంచాయతీరా బాబు? మహిళ మైనార్టీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళ రిప్రజెంటేషన్ ఉంది. అదే కాకుండా రాష్ట్రం మొత్తంలో మైనార్టీల సంఖ్య ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్రంలో ఉన్నటువంటి నాయకులు కూడా మైనార్టీకి ఇవ్వాలని చెప్పడం సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ చెప్పింది. కాబట్టి అలా అజరుద్దీన్ ఇండియాకు క్యాప్టెన్ చేసిన వ్యక్తికి ఇచ్చినాం. దానికి కూడా మీరు అబద్ధాలు చెప్తా ఇది దీనికి గెలవడానికే ఇచ్చింది. నిన్నటి దానికి ఏమన్నారు రా బాబు? ఇంకోటి, అరే దమ్ముంటే అక్కడ ఓన్రి ఓల్డ్ సిటీ లేదా చేస్తాగో చూసినావా, ముస్లింల దగ్గరికి పోతలేరు. ఏమిటి ఇది? అన్ని తప్పుడు లెక్కలు. మీరు ఇన్ని చేసింది ఒకసారి మేధోమథనం పెట్టుకోండి రా బాబు. ఏడ తప్పు జరిగింది, మనం ఎందుకు ఓట్లు వేయలే, అది అది చర్చ లేదు. ఎంతసేపటికి ఇంకా మీ మీ పార్టీలోకి వెళ్ళి ఉన్నటువంటి మీ చెల్లెలు ముఖ్యమంత్రి గారి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ కూతురు బయటకు వచ్చి చెప్తుంది, వీళ్ళే దొంగలు, నన్ను బయటికి వెళ్ళి. అరే సొంత బిడ్డనే అన్యాయం జరిగితే ప్రజలకేం చేస్తారని నేను అడుగుతున్నా. సొంత కూతురు, కేసీఆర్ కూతురు, కేటీఆర్ చెల్లెలు, ఆమెనే పబ్లిసిటీ చేస్తుంది. నేను సొంత పార్టీ పెట్టుకుంటున్నా అంటే నీ పార్టీ విలువ పోయినట్టే కదా. నీ కుటుంబంలో ఉన్న కొట్లాట బయట ఎందుకు తప్పుడు ప్రచారం చేస్తున్నారు? మీ మీ చెల్లెలను ఓకే చేసుకొని మొదలు ప్రజలు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.